Rayadurgam నియోజకవర్గ వ్యాప్తంగా గురువారం రాత్రి కురిసిన భారీ ఈదురుగాలులు, వడగండ్ల వర్షానికి వరి, మామిడి, పత్తి, మొక్కజొన్న పంటలు భారీగా దెబ్బతిన్నాయి. శుక్రవారం ఉదయం పొలాలకు వెళ్లిన రైతులు పంట నష్టాన్ని చూసి లబోదిబోమంటున్నారు. కనేకల్లు మండలంలోని గనిగెర, ఎర్రగుంట, గంగలాపురం, బెనకల్లు, బ్రహ్మసముద్రం గ్రామాల్లో వందలాది ఎకరాల్లో వరి, పత్తి, మొక్కజొన్న పంటలు నేలకొరిగాయి. రైతులకు తీరని నష్టం వాటిల్లింది. పలుచోట్ల విద్యుత్ స్తంభాలు కూడా నేలకొరిగాయి. రాయదుర్గం మండలంలోని ఆవులదట్ల గ్రామంలో ధర్మనాయక్కు చెందిన మామిడి తోటలో పండ్లు మొత్తం నేల రాలిపోవడంతో పాటు ప్యాక్ హౌస్ గాలికి లేచిపోయింది. సుమారు మూడు లక్షలకు పైగా రైతుకు నష్టం జరిగింది. బొమ్మకపల్లి, డి కొండాపురం, నాగిరెడ్డిపల్లి, జుంజురాంపల్లి గ్రామాల్లో వందలాది ఎకరాల్లో చేతికొచ్చిన మొక్కజొన్న పంట నేలకొరిగింది. క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులు దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించి పంట నష్టాన్ని అంచనా వేయాలని, నష్టపోయిన రైతులకు పరిహారం వచ్చేలా చూడాలని ఏపీఐఐసి మాజీ చైర్మన్, రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మెట్టు గోవిందరెడ్డి, అలాగే పలువురు రైతు సంఘాల నేతలు, రైతులు కోరారు.
లోపల పోదాం, లోపల ఎక్కువ రాలేదు.
ఉమ్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.